పెరుగుతున్న డిమాండ్ ఇవాళ తెలంగాణలో ఉన్న పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు మాకు బస్సు కావాలి అని డిమాండ్ పెరిగింది. ఎందుకంటే ఉచిత రవాణా వచ్చే వరకు ప్రతి గ్రామంలో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తామని ముందుకు వస్తున్నారు. అందువల్ల ఈ ఉచిత రవాణా వల్ల పెరిగిన రవా ప్రజా రవాణా డిమాండ్ మీట్ కావాలి. పెరిగిన ప్రజా రవాణా డిమాండ్ అనేక రూపాల్లో మనకు కనబడుతుంది. ఒకటి, ఓఆర్ఆర్ పెరిగింది, సారీ ఓఆర్ పెరిగింది అరవై శాతం నుంచి ఎనభై తొమ్మిది శాతం సగటున. రెండు, ఆ ఓఆర్ పెరిగింది అంటే అర్థం ప్రయాణికుల సంఖ్య పెరిగింది. రెండు, అన్ని గ్రామాల నుంచి మాకు బస్సులు కావాలన్న డిమాండ్ వస్తుంది. మూడు, పాత బస్సుల పైన ఆధారపడి ఇంత రద్దీతో ప్రయాణికులను తీసుకెళ్తే జరగబోయే ప్రమాదాలు ఎంత, పాత బస్సుల వల్ల మెయింటెనెన్స్ కాస్ట్ ఎంత, ఇవన్నీ కూడా ఉంటుంది. అందువల్ల పెరుగుతున్న డిమాండ్కు పెరిగిన డిమాండ్కు అదనంగా బస్సుల సదుపాయం కల్పించాలి. స్క్రాప్ చేయాల్సిన, తొలగించాల్సిన, అంటే ఇక రవాణా యోగ్యము కాని బస్సుల స్థానంలో కొత్త బస్సులు ప్రవేశపెట్టాలి. వీటి ఖర్చులు అదనం. అంటే మహాలక్ష్మి పథక అమలు ఖర్చే నాలుగు వేల ఐదు వందల కోట్లు, నాలుగు వందల యాభై కోట్లు, అంటే సుమారు ఐదు వందల ఐదు వేల నాలుగు వందల కోట్లు అయితే అదనంగా ఈ కొత్త బస్సుల ప్రవేశపెట్టడం, ఉన్న బస్సుల స్క్రాప్ చేస్తున్న బస్సుల స్థానంలో కొత్త బస్సులు రిప్లేస్ చేయడం, పెరుగుతున్న ప్రయాణికులకు సదుపాయాలు కల్పించాలి. ఎందుకంటే ఇవాళ మహిళలు ఎక్కువ మంది బస్ స్టాండ్కి వస్తున్నారు, వారికి కావాల్సిన సదుపాయాలు అక్కడ కల్పించాలి. బస్ షెల్టర్ల దగ్గర సదుపాయాలు కల్పించాలి. ఎందుకంటే అంతకు ముందు అరవై ఐదు మంది నిలబడేది ఇవాళ ఎనభై తొమ్మిది మంది వస్తున్నారు. అందువల్ల పెరుగుతున్న ప్రయాణికులకు అవసరాలకు అనుగుణంగా ట్రిప్పుల సంఖ్య పెరగాలి, రూట్ల సంఖ్య పెరగాలి. ఇవన్నీ కలిపితే ఎంత భారం, ఎంత ఖర్చు చేయాలనేది ప్రభుత్వం అంచనా వేయాలి. ఇది అంచనా వేయకుండా మీరు పథకం ప్రవేశపెట్టడం, దాని భారం ఏదో RTC పడాలి అంటే జరగబోయే ప్రమాదం ఏంటి అంటే, బస్సుల్లో మహిళలకు రవాణా ఉచితం కానీ బస్సు మాత్రం ఉండదు. సో ఆ ఉచితం రవాణా ఉచితం, బస్సు వస్తే ఉచితం, బస్సే రాకపోతే ఉచితం ఎక్కడిది? అంటే ఏ పథకమైతే కాంగ్రెస్ పార్టీ గెలుపుకు దోహదం చేసిందో ఆ పథకమే భవిష్యత్తులో కాంగ్రెస్ ను దెబ్బతీస్తుంది కూడా. ఇదే జరిగింది డబుల్ బెడ్రూమ్ పథకం ద్వారా, ఇదే జరిగింది దళిత బంధు పథకం ద్వారా. ఆఖరికి రైతు బంధు అమలైన చోట గ్రామాల్లో బీఆర్ఎస్ కు ఓట్లు రాలే. రైతు బంధు అమలు కాని హైదరాబాద్ నగరంలో ఓట్లు వచ్చాయి గమనిస్తే. రైతులు మరి ఎందుకు ఓట్లు వేయలేదు? కారణం ఏంటంటే, ఒక కౌలు రైతు, పేద రైతు మూడు ఎకరాలు కౌలు తీసుకొని ఐదు ఎకరాలు కౌలు తీసుకొని ఆ భూమి లేని పేద వ్యవసాయ కూలి ఐదు ఎకరాలు కౌలు భారం మోస్తుంటే యాభై ఎకరాలు ఉన్నవాడు ఉచితంగా ఐదు లక్షలు రైతు బంధు పొందాడు. అందు ఒక రెండు ఎకరాల పేద రైతు మరో మూడు ఎకరాలు కౌలు తీసుకొని కష్టపడి సేద్యం చేస్తుంటే తనకు ఇరవై వేలు వస్తే, అసలు వ్యవసాయమే చెయ్యని పెద్ద రైతుకు యాభై ఎకరాలు పడా పెట్టిన రైతుకు ఐదు లక్షలు వస్తున్నాయి. అందువల్ల తనకు వచ్చిన ఇరవై వేలతో సానుకూలంగా ఓటు వేయలేదు. తన కళ్ళ ముందు జరుగుతున్న ఈ దోపిడీకి వ్యతిరేకంగా ఓటేశాడు. అందుకే రైతు బంధు అమలైన గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ బాగా దెబ్బతిన్నది. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో దెబ్బతినలే. అందువల్ల రాజకీయంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక ఏంటంటే, మీరు ఉచిత రవాణా లాంటి పథకాలు మిమ్మల్ని గెలిపించాయి, కానీ ఏ పథకాలైతే గెలిపించాయో ఆ పథకాలే మళ్ళీ మీకు ప్రశ్నార్థకంగా మారుతాయి. ఇది గత ప్రభుత్వాల అనుభవాలు చూసి చెప్తున్నాను. ఈ పార్టీ అధికారంలోకి రాబోతుందని ఖచ్చితంగా అంచనా వేసిన వాళ్ళను నేను ఒకడిని. ఎందుకంటే సీట్లు కూడా చెప్పాను, అరవై ఆరు సీట్లు వస్తాయని ఎన్నికలైన రోజే చెప్పాను. కరెక్ట్గా అరవై ఐదు వచ్చాయి. చాలామంది అంటారు, ముఖ్యమంత్రి గారు కూడా అడిగారు, అంత అక్యురేట్గా ఎలా చెప్పారు సార్? సార్ అక్యురేట్గా ఆ రోజు చెప్పాం, మళ్ళీ కూడా చెప్తున్నాం. మీరు కనుక RTC ని అంత నష్టపరిస్తే మళ్ళోసారి మీకు వ్యతిరేకం కూడా ఖచ్చితమైన అంచనా చెప్పాల్సి వస్తుంది. జరగబోయేది అదే. ఎందుకంటే మాకెవరు వ్యతిరేకం కాదు, మేము ప్రజల్లో ఉన్న చెప్తాం. అప్పుడైనా మీకు సీట్లు రావాలని చెప్పలేదు, సీట్లు వచ్చే వాతావరణం ఉంది కనుక చెప్పినాం. లేదు వాళ్ళ సీట్లు పోవాలని చెప్పలేదు, వాళ్ళు పోతున్నాయని అంచనా ఉందని కనుక చెప్పినాం. అందువల్ల మళ్ళీ మీకు కూడా చెప్తాం, అయ్యా మీరు ఈ పథకాన్ని అమలు చేశారు, ఈ పథక అమలు భారాన్ని RTC పైన మోపారు, ఫలితంగా RTC దెబ్బతింది. RTC కాదు, RTC కార్మికులు.